చాలా మందండి ఒకవేళ కిడ్నీలు పాడైపోతుంటే మన బాడీలో ఏ లక్షణాలు కనపడతాయని అడుగుతున్నారండి. మీ కనుక కిడ్నీలు పాడైపోతుంటేనండి మీకు ఫస్ట్ కాలు వాపులు వస్తాయండి. ఇంకా కొంతమందికి ముఖం వాపు, ఒళ్ళంతా కూడా వాచిపోవచ్చండి. ఇంకా యూరిన్‌లో మార్పులు వస్తాయండి. కొంతమందికి యూరిన్ తగ్గిపోద్దండి. ఇంకొంతమందికి యూరిన్ ఎక్కువైపోద్దండి. యూరిన్ డార్క్ కలర్ వస్తాం, మీకు యూరిన్ నురగొస్తాం, యూరిన్‌లో రక్తం పడతాం లాంటివి కూడా జరగచ్చండి. ఇంకా కొంతమందికి యూరిన్ పోస్తుంటే మంట కూడా రావచ్చండి. మరీ సివియర్‌గా కిడ్నీలు పాడైపోతుంటే అసలు యూరిన్ వస్తాం ఆగిపోద్దండి. కిడ్నీలు పని చేయకపోవటం వల్ల మీ బాడీలో టాక్సిక్ వేస్ట్ ప్రొడక్ట్స్ ఉండిపోతాయండి. దానివల్ల చాలా నీరసంగా ఉంటది. మీ బాడీలో ఎక్సెస్ ఫ్లూయిడ్ అక్యుములేట్ అయిపోవటం వల్ల అండి ఆయాసం వస్తది, ఆకలి తగ్గిపోద్ది, వికారంగా ఉంటది, మజిల్ క్రాంప్స్ వస్తాయి, దురదలు వస్తాయి, మీ బీపీ పెరిగిపోద్దండి. మీ కిడ్నీ సంబంధించిన ఏ వ్యాధి వచ్చినా యూజువల్‌గా బీపీ షూటప్ అయిపోద్దండి. ఇంకా కొంచెం మెమరీ తగ్గిపోతాం, జ్ఞాపకశక్తి తగ్గిపోతాం, కాన్సన్ట్రేషన్ తగ్గిపోతాం కూడా జరగవచ్చండి. ఇలాంటి లక్షణాలు మీకు కనుక ఏమైనా ఉంటే మీరు డాక్టర్ని కలిసి మీ కిడ్నీ పరీక్ష చేయించుకోండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.